సేద్యం చేయడం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో భాగస్వామ్యం కావాలని, అది కూడా సేంద్రియ వ్యవసాయం వైపు అడుగులు పడితే ఆరోగ్యవంతమైన జీవితం సాకారం చేసుకోవచ్చని కామవరపుకోటకు చెందిన శ్రీ లక్ష్మీ హయగ్రీవ లలిత శ్రీ పీఠాధిపతి సుదర్శనం రామదుర్గ కుమారాచార్యులు తెలియజేస్తున్నారు. తనకున్న చిన్నపాటి స్థలంలో సేంద్రియ పద్ధతిలో కూరగాయలు సాగు చేస్తూ సత్ఫలితాలు ఇస్తున్నారు. తన ధర్మపత్ని పరివారంతో కలిసి కూరగాయలు సాగు చేస్తున్నారు. సస్యరక్షణ చర్యల్లో భాగంగా కేవలం వేపపిండి, గోమూత్రం, బెల్లం, వర్మీ కంపోస్ట్ వంటి వాటితోనే రుచికరమైన కూరగాయలను సాగు చేయడమే కాకుండా వాటిని ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. నీలం వంకాయ, తెల్ల వంకాయ, గోరుచిక్కుడు, టొమాటో, బెండ, కాలీఫ్లవర్ వంటి రకాలను సాగు చేసి పరిసర ప్రాంతాల రైతాంగాన్ని ఆకర్షిస్తున్నారు. వ్యవసాయ అధికారులు సైతం ఆయన సాగు పద్ధతికి ప్రశంసలు కురిపిస్తున్నారు. కూరగాయల ఆకృతి సైతం పెద్దవిగా ఉండటంతో ఎక్కడా మచ్చలు లేకుండా ఉన్నాయని పేర్కొంటున్నారు. ఆది నుంచి కూరగాయల సాగుపై ప్రత్యేక శ్రద్ధ కనబరిచినట్లు కేవలం ఐదు వేల రూపాయల వ్యయం అయిందని తెలిపారు. పరిసర ప్రాంతంలో అన్నప్రసాద వితరణలకు, ఆశ్రమాల పోషణకు కూరగాయలను అందిస్తుంటామని, వీటిని మార్కెట్కు తరలించి అమ్మకుండా కావలసిన వారికి అవసరమైన మేరకు ఉచితంగా ఇస్తామని సుదర్శనం రామదుర్గ కుమారాచార్యులు తెలిపారు. తన సతీమణి, కుమారుడు తమ పరిసర ప్రాంతాల వారి సహకారంతో సమిష్టి కృషితో సేంద్రియ కూరగాయలు సాగు చేసి పలువురికి మార్గదర్శకంగా నిలుస్తున్నారని తెలిపారు. తొలుత ఇంటిలోనే కుండీలలోనూ ప్లాస్టిక్ డబ్బాలలోనూ సేంద్రియ సాగు చేసేవారమని, తమ పీఠం ఎదురుగా ఖాళీ స్థలం కొనుగోలు చేసి ఈ సేంద్రియ వ్యవసాయ సాగుపై దృష్టి పెట్టినట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ దృష్టి పెట్టి ఇళ్లలోని పెరటిలో, డాబాలపైన ఇదే విధంగా సాగు చేస్తే ఆరోగ్యకరమైన కూరగాయలు సేవించవచ్చని అన్నారు. సేంద్రియ సాగులో లభించే కూరగాయలను తినడం వలన ఆరోగ్యవంతులుగా ఉండవచ్చని అన్నారు.
ఆర్గానిక్ అని చెప్పి మనం అనుకుంటున్నాము అవి గోమూత్రం, గోమయం, వాటితో పాటు శనగపిండి, బెల్లం, ఈ నాలుగు మిక్స్ చేసి శుభ్రంగా కలిపిన తర్వాత వాటిని ఆ వాటిల్లో ఆ డ్రిప్ ద్వారా దీనికి పంపిస్తాం నీటికి కూడా. అవి పంపించిన తర్వాత మళ్ళీ ఒక రోజు ఆగి మళ్ళీ మరునాడు మళ్ళీ యథాప్రకారంగా నీళ్లు పెట్టడం, ఆ నీళ్లు పెట్టడం మధ్య మధ్యలోనే కలుపు వస్తే కలుపు తీయటము, ఇదంతా కూడా చేస్తూ ఉండడం వల్ల తక్కువ సమయంలో మనకి పూర్తిగా మూడు నెలలు కూడా అవ్వకుండానే మొక్కలు మనకి బాగా చేతికి రావటము, చక్కగా కాపు కూడా ఎంతో అద్భుతంగా, అంటే ఎరువులు వేసినా కూడా అంతగా కాగిదేమో మాకు ఈ ఆర్గానిక్లో ఈ గోమూత్రం, గోమయం, ఈ శనగపిండి, బెల్లంతో చేసినటువంటి పదార్థాన్ని మిశ్రమం చేసి వాటితోటి ఇచ్చినటువంటి ఆ పదార్థం వల్ల ఇవ్వటం బాగా విస్తృతంగా మనకి దీంట్లో మేము చాలా రకాలు పచ్చిమిర్చిలో రెండు రకాలు వేసాం, కాలీఫ్లవర్ ఒకటి వేసాము, అంతేకాకుండా మనకి గోరు చిక్కుడు ఒకటి బాగా విస్తృతంగా కాస్తుంది, గోరు చిక్కుడు ఒకటి, బెండ ఒకటి, అలాగే మామూలు చిక్కుడు, బొబ్బర్లు, వంకాయలో రెండు రకాలు, తెల్ల వంకాయ మరి నీల వంకాయ, టమాటాలు, ఇవన్నీ కూడా మనకి చక్కగా బాగా విస్తృతంగా, అంటే ఇవి వ్యాపారం కోసం కాదు, మన అనేటువంటి వాళ్ళందరికీ కూడా చక్కగా ఇవ్వడం కోసం, ఎక్కడైనా అన్న సమారాధనలు జరుగుతుంటే అక్కడ పంపించడం కోసం వీటిని ఇలా ఏర్పాటు చేస్తాం. ఇవి దీంట్లో బాగా మాకు పూర్తిగా సహకారం మా ఇల్లాలకి, నాకు కూడా, మా అబ్బాయి, మేము ముగ్గురు వస్తూ ఉంటాం, మా అబ్బాయి నేను అప్పుడప్పుడు వస్తూ ఉంటాం. కానీ దీని అంతటినీ కూడా ఉదయం సాయంత్రం కూడా పర్యవేక్షించేటువంటి బాధ్యత ఎప్పుడు ఏం చేయాలో అవన్నీ కూడా చూసిన మా ఇల్లాలు మా శ్రీమతి చిన్న మణిరామలక్ష్మి అని చెప్పని ఆవిడ. అలాగే ఈవిడికి సహకారంగా మా ఇంట్లో ఉంటూ ఉంటుంది అమ్మాయి వెంకటలక్ష్మి అనే అమ్మాయి, మా డ్రైవర్ సతీష్ కుమార్ వీళ్ళు, అలాగే అతని పక్కన అరుణ్ కుమార్, వీళ్ళని చక్కగా ఎప్పుడు ఏ సమయంలో మా ఇల్లాలు కాకేసి ఇలా దానికి నీళ్లు పెట్టాలనో మందు వేయాలో ఏం చేద్దామంటే వాళ్ళు వెంటనే వచ్చి సహకరించడం, చక్కగా ఎప్పుడప్పుడు వారానికి రెండు మూడు సార్లు కోత కోయటం, ఈ కోత కోసేటప్పుడు ఎలా కోయాలి ఏంటి సలహాలు ఇవ్వడానికి ఈ అబ్బాయి ఇతని నాని అని చెప్పని అంటూ ఉంటాం, ఇతను కూడా ఇక్కడ ఉంటూ ఉంటాడు. అలాగే ఈ శ్రీనివాస్ మొత్తం పూర్తిగా పర్యవేక్షణ అయింది. ఆ దంపతి ఇద్దరు కూడా ఎప్పుడు ఏం కావాలనేది మొత్తం వాళ్ళు చూస్తూ ఉంటారు. వాళ్ళకి బాగా ఈ పంటలో పండించడంలో ఆర్గానిక్ వ్యవసాయం చేయడంలో అతను బాగా మంచి సిద్ధహస్తుడు అనమాట. అతను అతని ఆలోచనలతో మనం ఇలా ఎదురు రావడం జరిగింది. ఇది గొప్ప వైభోగం. ఇది మేమే కాదు, మేము వృత్తి బ్రాహ్మణ వృత్తి మాది. మేము ప్రతిష్టలు, ఈ యొక్క దేవాలయం ప్రతిష్టలు, లేకపోతే మనకి ఈ యొక్క వాస్తు జ్యోతిషము నిరంతరం ఇంటి దగ్గర జనం ఉంటూ ఉంటారు. అయినా కూడా ఈ ఆలోచన ప్రతి వాళ్ళు చేయొచ్చు అనేటువంటిది మనం నిరూపించే విధంగా మా ఇల్లాల ప్రయత్నం సఫలీకృతం అవడం అది గొప్పదనంగా ఇక్కడ మేము చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఇంట్లో అవన్నీ చక్కబెట్టుకుంటూ ఆవిడ డోకరాలు సీఏగా చేస్తూ ఉంటుంది. ఒక మూడు వందల మంది సమాధానం చెబుతూ ఉండాలి నిరంతరం. అయినా కూడా ఈ యొక్క ఆర్గానిక్ వ్యవసాయం ఖచ్చితంగా చేయాలి మనం అనే ఆలోచన దృఢంగా ఆవిడకి రావటం, ఆలోచన అమలుపరచడం, ఆవిడకి వాళ్ళందరూ వెనకాల ఉన్న వాళ్ళందరూ సహకరించడం ఇది గొప్ప విశేషంగా మాకు ఎదురుగా జరుగుతుంది. ఇది ఇలా ఎవరైనా చేయొచ్చు అనడానికి ఇది పెద్ద ఖర్చుతో కూడిన పని అయితే కాదు. మాకు పూర్తిగా చెప్తున్నాగా ఇప్పటి వరకు కూడా మాకు ఒక ఐదు వేలు మ్యాక్సిమం అయి ఉంటుంది అంతే. ఈ నారు తేవడానికి కానీ, ఈ డ్రిప్ పెట్టుకోవడానికి కానీ ఇలా.
అండి, నా పేరు సుదర్శనం పండరామలక్ష్మి, మాది కామవరపుకోట. నేను డ్వాక్రాలో వివోఏగా పనిచేస్తాను. మాకు వ్యవసాయం గురించి, పెరటిలో కూరల గురించి మాకు వస్తమని చెప్తూ ఉంటారు. మొన్న నా వారం రోజుల క్రితం రావుకంపాడులో కూడా జరిగింది. మా అందుకోసం మాకు ఇదివరకు నుంచి మా గ్రూప్లో సభ్యులు కూడా ఇద్దరు చేస్తున్నారు. దీంట్లో ఎలా పండించాలి, ఏం చేయాలి అని కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు. ఆ కారణం చేత మన స్థలం ఉంది, మనకి చేసుకుందాం, పది మందికి ఉపయోగపడుతుంది, కూరలు ఇవ్వచ్చు, మనం తినచ్చు అన్న ఉద్దేశంతో ఈ ఈ ఆలోచన వచ్చింది. అందుకు నా చుట్టుప్రక్కల వాళ్ళందరూ కూడా నాకు సహకరిస్తున్నారు. ఈ రోజుకి ఇలా పండిస్తున్నామండి. అందరికీ ధన్యవాదాలు. ఈ ఆర్గానిక్ పంటల వల్ల, కూరలు తినడం వల్ల కూడా అందరికీ ఆరోగ్యం చేకూరుతుంది, అనారోగ్యాలు రావు. ఈ ప్రకృతి వ్యవసాయం వల్ల చాలా ఉపయోగం ఉంది. కావున అందరూ కూడా ఏమాత్రం కొంచెం స్థలం ఉన్నా దాంట్లో తోటకూర, గోంగూర, ఏ విధమైన పంటలు పండించవచ్చో అవి వేసి పండిస్తే మనందరికీ ఉపయోగం. ఆ ఉద్దేశంతో మేము ఇలా చేసాము. మీరు కూడా ఇలా చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
అండి, మాది నీరుకొండ శ్రీనివాసరావు అండి నా పేరు. మాది అంకాలంపాడు, కామవరపుకోట మండలం అంకాలంపాడు. అయితే ఈ మేము వ్యవసాయం అనేది గోమూత్రంతో స్టార్ట్ చేసి చేస్తూ ఉంటామండి. గోమూత్రం అంటే ఆవు పేడ, గోమూత్రం, రెండు కే బెల్లం, శనగపిండి కలిపి తయారు చేస్తామండి. తయారు చేసి పత్తి, అరటి, మొక్కజొన్న, మొత్తం ఇతర పంటలు, కూరగాయ పంటలు మొత్తం తయారు చే పెట్టుబడిగా అది అదే వాడతామండి. వాడి చేస్తుంటాం. ఈ కామరకోటలో దుర్గబాబు గారు అని మా గురువు గారండి. ఆయన దొడ్డే ఉంటే ఇక్కడ ఆ దొడ్లో ఎలా చేయాలి, ఏం చేయాలి, కూరగాయ వ్యవసాయం చేయాలి, ఎలా చేస్తే బాగుంటుందని సలహా అడిగితే ఇక్కడికి వచ్చి ఇది మొత్తం ఇలా చేసి ప్రయత్నం చేసామండి. చేసి చాలా బాగుందండి. అంతా గోమూత్రంతో తయారు చేసి పెట్టుబడి అది గోమూత్రం, గో ఆవు పంచతంతో వ్యవసాయం ఈ కూరగాయ పండించడం జరుగుతుంది.